కవిత ఈసారి నిజామాబాద్ లోక్సభ నుంచి ఈ ఎన్నికల్లో పోటీ చేస్తారా లేదా, ఆమె నిర్ణయంపై ఎలాంటి అవకాశాల ప్రభావం చూపుతాయంటే?
అంటే ఇప్పుడు చూ అంటే నిజామాబాద్లో ఆమె పోటీ చేసి గెలిచే అవకాశం ఎంత ఉంది అనేది ఒక ఫ్యాక్టర్ అవుతుంది. గెలిచే అవకాశం ఉంటే బహుశా చేస్తానికి స్కోప్ ఉంది. ఎందుకంటే రేపు ఎలక్షన్ల తర్వాత, అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత జరగబోయే పరిణామాలు మనం చెప్పలేము. ఎందుకంటే BRS ఇప్పుడు ఎన్నికలకు ముందు బీజేపీతో పొత్తు పెట్టుకుందో లేదో తెలియదు, కానీ ఎన్నికల తర్వాత అనివార్యంగా పొత్తు పొత్తు పెట్టుకునే అవకాశాన్ని కొట్టిపారేయలేము. అనివార్యంగా కాదు, ఎందుకంటే బీజేపీకే ఎన్డీఏకే సొంతగా మెజారిటీ ఉంటే BRS తో బీజేపీ పెట్టుకోదు. పెట్టుకోకుండా రెండు వేల ఇరవై ఎనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో BRS ను దెబ్బతీసి కాంగ్రెస్కు ప్రధాన ప్రత్యర్థి కావాలని చూస్తుంది. కానీ ఏదైనా కారణాల రీత్యా బీజేపీకి తక్కువ సీట్లు వస్తే ఆ వాతావరణము ఉందని నేను అనడం లేదు.
అవును
అప్పుడు BRS ఎన్డీఏలో చేరే అవకాశాన్ని కొట్టిపారేయలేము. అప్పుడు లో పార్లమెంట్లో ఉంటే కేంద్ర మంత్రులు కావచ్చు, ఆ స్కోప్ ఉంటుంది. కానీ ఇప్పుడున్న వాతావరణంలో BRS అవసరంతో కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చే వాతావరణమే తెలియదు. అందువల్ల ఇప్పుడు ఎన్డీఏలో చేరే స్కోప్ ఉండదు అప్పుడు. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో BRS ను కూడా దెబ్బతీసి బలపడాలనే వ్యూహాన్ని బీజేపీ రచిస్తుంది. సో అందువల్ల కేంద్ర రాజకీయాల్లో కీలక పాత్ర పోషించే అవకాశం ఉంటే పార్లమెంటుకు పోటీ చేస్తారు.
అవును
ఇప్పుడు KCR అయినా కేటీఆర్ అయినా కవిత అయినా లేనప్పుడు రాష్ట్ర రాజకీయాలు ఉండడానికి కోరుకుంటారు.
ఎస్
రెండవది, నిజామాబాద్లో గెలుచు గెలుపు అవకాశాలు ఎలా ఉంటాయి? ఎందుకంటే Dharmapuri Arvind sitting M P, Congress Congress party ఎన్నికల్లో గెలిచి ఉంది. సో వారు బలంగానే పోటీ ఉంటుంది. సో ఆ రిస్క్ తీసుకుంటారు. ఆల్రెడీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయారు, కామారెడ్డిలో KCR ఏ ఓడిపోయాడు.
అవును
అలాంటి పరిస్థితులు ఇప్పుడు కామారెడ్డిలో నిజామాబాద్లో కనుక కవిత పోటీ చేసి ఓడిపోతే KCR కుటుంబ సభ్యురాలే ఓడిపోయారు, KCR బిడ్డే ఓడిపోయింది అనేది BRS ఇంకా ఎక్కువ నష్టం జరుగుతుంది.
అవును
ఇది రెండో ఫ్యాక్టర్. మూడో ఫ్యాక్టర్ ఏంటి అంటే కుటుంబ పార్టీ అనే విమర్శ ఆల్రెడీ వస్తుంది.
అవును
ఇప్పుడు మళ్ళీ కవిత పోటీ చేసి KCR కేటీఆర్ వీళ్ళు పోటీ చేస్తే ఇంకా ఆ విమర్శ బలపడుతుంది.
ఎస్
అందుకే మీకు జోగినపల్లి సంతోష్కు రాజ్యసభ రీనామినేట్ చేయకుండా, కవిత లాంటి వాళ్ళని పెట్టకుండా మీకు ఆ సీట్లో వద్దిరాజు రవిచంద్ర పెట్టారు. అందువల్ల ఆ ప్రయత్నం ఆల్రెడీ జరుగుతుంది. అంటే KCR కుటుంబమే మొత్తం పార్టీ అనే భావన రాకూడదని.
అవును
అందువల్ల లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటే కవిత కానీ కేటీఆర్ కానీ KCR కానీ ఈ ఫ్యాక్టర్స్ అన్నీ ఆలోచిస్తారు. అంటే జాతీయ రాజకీయాల్లో పోషించగలిగే పాత్ర ఉందా, ఆ ఈ ఎన్నికల్లో గెలవగలిగే అవకాశం ఉందా, ఓడిపోతే వచ్చే నష్టం చాలా తీవ్రం, అన్నిటికీ మించి కుటుంబ పాల పార్టీ అనే భావన పెరగటానికి స్కోప్ ఉంటుంది.
ఎస్ సార్.
ఇవన్నీ ఆలోచించి లోక్సభకు పోటీ చేస్తారా లేదా అని నిర్ణయం ఉంటుంది.
అంటే
అయితే నా ఇంటర్వ్యూలోనే కవిత చెప్పాను, మీరు మరి అరవింద్ను ఎంబడించి ఓడిస్తా అన్నారంటే ఆ క్లారిటీ ఇచ్చారు. నేనే పోటీ చేస్తాను ఓడి అని అనలేదు నేను.
ఎక్కడ పోటీ చేసినా వెంబడించి ఓడిస్తా అన్నాను. అంటే వెంబడించి ఓడిస్తా అంటే అర్థం కవితనే ఓడించాలని లేదు, ఆ ఓటమికి కవిత దోహదం చేస్తుంది అని. సో అయినా రాష్ట్ర రాజకీయాలు మారిపోయాయి. ఇప్పుడు టీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ కాదు కదా రాజకీయం నడిచేది, టీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ నడుస్తుంది ఇప్పుడు రాజకీయం.
అవును ఎస్
ఈవెన్ కాంగ్రెస్ టీఆర్ఎస్కు బీజేపీకి మధ్య ప్రత్యక్షంగానో పరోక్షంగానో అవగాహన ఉండొచ్చని కూడా వార్తలు వస్తున్న సమయంలో కవిత పోటీ అనేది ప్రశ్నార్థకమే అవుతుంది.
సార్. అంటే మీ విశ్లేషణకు అనుబంధంగా విత్ ఇన్ the పార్టీలో ఒక చర్చ అయితే జరుగుతుందట సార్. అంటే ఇప్పటికే చాలామంది ఎమ్మెల్యే అంటే సిట్టింగ్ ఎమ్మెల్సీలను వీరు జారవిడుచుకున్నారు. Kadiyam Srihari M L C, Kaushik Reddy M L C, Palla Rajeshwar Reddy M L C, ఇప్పుడు కవిత గారు కూడా ఎమ్మెల్సీ ఉన్నారు. వారికి four and half years term కూడా ఉంది ఇంకా.
వాస్తవమే, మళ్ళీ గెలిచే అవకాశం ఉండదు.
అవును
కానీ ఆమె నిజామాబాద్ లోకల్ బాడీస్ నుంచి ఎమ్మెల్సీ, సో అందువల్ల ఇప్పుడు లోకల్ బాడీస్ అన్ని పార్టీ ఫిరాయిస్తేస్తున్నారు. నిన్నటిదాకా BRS ఉన్న ఇలా కాంగ్రెస్ అవుతున్నారు. ఆల్రెడీ శాసన మండలిలో కాంగ్రెస్కు బలం మెజారిటీ లేదు.
అవును.
రెండు వేల పద్నాలుగులో BRS అధికారంలోకి వచ్చినప్పుడు అదే పరిస్థితి, BRS కు బలం లేదు. తర్వాత కాంగ్రెస్ ఎమ్మెల్సీలు అందరూ పోయి BRS లో చేరారు. ఇప్పుడు కూడా BRS ఎమ్మెల్సీలు అంతా కాంగ్రెస్లో చేరుతారు. మీరు ఎలక్షన్ల తర్వాత చూడండి, పార్లమెంట్ ఎన్నికల తర్వాత జరగబోయే పరిణామం అది. అలాంటి సమయంలో శాసన మండలిలో కూడా కవిత అవసరం కూడా ఉండొచ్చు కదా.